శ్రీ గణేశ్వరాయ నమో నమః. శ్రీ మహాసర్వగోత్రవస్య గోత్రభవాయ శివగోత్రభోస్య యజమానావేశ్య నల్లమోతో శ్రీనివాసనావేశ్య నల్లమోతో గీతానావేశ్య శివసాయి నావేశ్య సాయికృష్ణనావేశ్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య జయ అభయాయువ విద్యారింగిన వృత్తరింగిన ఉద్యోగరింగిన అత్యంత అనుకృత ఫలసిద్ధ్రస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అద పెళ్లి సందర్భేన పుష్పపూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం వనస్పతిదేవే నానాగంధైః సమితః ఆగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాం చ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామియే నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు నల్గొండ జిల్లా హాలియా మండలం చింతగూడెం గ్రామస్తులైనటువంటి శ్రీ నల్లమోతు శ్రీనివాసరావు గారు మరియు శ్రీమతి నల్లమోతు గీతా గార్ల పెళ్లి రోజు సందర్భంగా ఈ యొక్క 150 మంది కుటుంబ సభ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి శ్రీనివాసరావు గారు, గీతా గారు, మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది కుటుంబ సభ్యుల ద్వారా మరి మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మరి సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నాము. మరి ఈరోజు తమ తల్లిదండ్రుల పెళ్లి రోజు సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, 10 మందికి కడుపు నిండా భోజన సదుపాయం కల్పించాలని ఒక గొప్ప సంకల్పంతో వారి మమ్మీ డాడీకి ఇదే ఒక గిఫ్ట్గా మరి వారు గిఫ్ట్ ఇస్తా ఉన్నారు. వారి కుమారులైనటువంటి నల్లమోతు శివసాయి గారు అలాగే నల్లమోతు సాయి కృష్ణ గారు ఈ యొక్క గిఫ్ట్ అయితే వారి తల్లిదండ్రులకు ఇస్తా ఉన్నారు. కాబట్టి మరి రోజు అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నటువంటి వారికి కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మరి మీ కుటుంబ సభ్యుల పెళ్లి రోజులు కానీ, పుట్టినరోజులు కానీ ఏదైనా సందర్భం ఉన్నప్పుడు ఇక్కడ జరిపించుకొని మరి మీ కుటుంబ సభ్యుల పేర్ల మీద అన్నదాన కార్యక్రమం చేయవలసిందిగా తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.
మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు.